గత మీరు 2 సంవత్సరాలు, గత సంవత్సరం నుండి కూడా ఈ యొక్క నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. వారికి మా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తరఫున, మా తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీరు ఇలాగే ఇది మన బడి, మన బడిని కాపాడుకునేటువంటి బాధ్యత ఇప్పుడు యూత్గా ఉన్నటువంటి మీ మీద కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ యొక్క కాలనీ లోపల ఉండేటువంటి పేరెంట్స్ని మన పాఠశాల యొక్క అభివృద్ధి గురించి, మన పాఠశాల యొక్క తీరుతెన్నుల గురించి ఒకసారి మన స్ట్రెంగ్త్ అనేటువంటిది తగ్గిపోతే అందులో టీచర్ల కొరత కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కావున మీరు మన పాఠశాలలో పిల్లల సంఖ్యను అభివృద్ధి పరచడంలో కీలక పాత్ర పోషించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు ఉమాదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన హరిజనవాడ మైలారం హెడ్ మాస్టర్ గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి మరియు ఈరోజు ఈ నోట్బుక్స్ డొనేట్ చేస్తున్నటువంటి వేణు గారికి మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. సో ఈ వేణు అన్నయ్య మీ అందరికీ తెలిసే ఉంటాడు, అవునా? ఇప్పుడు ప్రైమరీలోనే కాదు, హై స్కూల్లో కూడా ఎవ్రీ ఇయర్ స్నాక్స్ అవి డొనేట్ చేస్తాడు. స్నాక్స్ తర్వాత ప్యాడ్స్ అవి. సో నిజంగా వేణుని చూస్తే నాకు చాలా గర్వం అనిపిస్తుంది. ఉన్న దాంట్లో ఎంతో కొంత ఉన్న దాంట్లో సహాయం చేయాలి పాఠశాల విద్యార్థులకి, మన పిల్లలకి అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు అతను అడగగానే కాదనకుండా నేను చేస్తానని ప్రతి సంవత్సరం తను ఉన్నటువంటి విలేజ్కి, అదేవిధంగా మన హై స్కూల్కి ప్రతి ఇయర్ తన వంతు సహాయంగా తను ఎంతో కొంత సహాయం అనేది అందించడం జరుగుతుంది. నిజంగా వేణు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉంటూ ఇలాంటి ఇంకా ముందు ముందు సో మన ఊరి పిల్లలు వీళ్ళకి మంచి ఇది మంచి కార్యక్రమం. ఇలాంటివి ఇంకెన్నో సహాయ సహకారాలు అందిస్తూ మీ ఈ పాఠశాలని మంచి ప్రగతి పథంలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఇది వీళ్ళకు ఎంతో వాల్యుబుల్ ఈ నోట్బుక్స్ పిల్లలకి.
సో గవర్నమెంట్ నుంచి ప్రతి స్కీమ్ రావాలని ఏం లేదు. అలా రావాలనే కాకుండా అన్నయ్య మీకు హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ నోట్బుక్స్ మీకు అందించడం జరుగుతుంది. మీరందరూ మంచిగా రాసి బాగా చదువుకోవాలి మరి. ఓకే. సో వేణు అన్నయ్య పేరు, అదేవిధంగా మీ టీచర్స్ యొక్క పేరు మీరందరూ మంచిగా నిలబెట్టాలి, మంచి డిసిప్లిన్గా ఉండాలి, చాలా చక్కగా ఇంత చక్కగా ప్రతిదీ సార్ నేను వస్తున్నప్పటి నుండి చూస్తున్నా, ఎంతో చక్కగా స్కూల్ని మెయింటైన్ చేసి చాలా చక్కగా రన్ చేస్తున్నారు. ఆ విలేజర్స్ కూడా కొంచెం హరిజనవాడలో ఉన్న పేరెంట్స్ అందరూ కూడా అమ్మ మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తేనే చదువు రాదు, గవర్నమెంట్ స్కూల్స్లోనే అంతకంటే వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉంటారు, అంతే బాధ్యతగా తీసుకొని వాళ్ళు పాఠాలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ సొంత పిల్లల కంటే ఎక్కువ ఈ పిల్లల్ని ప్రేమిస్తారు. ఎందుకంటే రోజంతా మేము స్కూల్లోనే ఎక్కువ అవర్స్ ఉంటాం ఇంట్లో కంటే.
వీళ్ళు రారు.
అంతే బాధ్యతగా తీసుకొని పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్స్కి మార్నింగ్ వ్యాన్ ఎక్కించి మళ్ళీ ఈవినింగ్ మేము వచ్చేసరికి వ్యాన్ దిగాలి అన్న ఫీలింగ్లో అయితే రోజంతా వాడు వ్యాన్లోనే అలసిపోతాడు కదా, ఇంకా స్కూల్లో ఏం చదువుతాడు, ఇంటికి వచ్చినాక అలసిపోయి ఏం చదువుతాడు. ఒక్కసారి మీరు యూత్ కూడా అదేవిధంగా పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించి మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి కాకుండా గవర్నమెంట్ స్కూల్స్కి పంపించి మన స్కూల్ని మనం కాపాడుకోవాలి. కొన్ని విలేజెస్లో స్కూల్స్ మూతపడ్డాయి, ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ నుంచి మా హై స్కూల్స్కి చాలా అడ్మిషన్స్ అవుతున్నాయి. ఫీజు కట్టలేకనో సమ్ వాళ్ళ స్టడీ లెవెల్ పోలిస్తే జీరో ఉంటుంది. మా పిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళకి అసలు చదవడం రాయడం కూడా రావట్లేదు. మేము అంటున్నాం మీరు మరి ప్రైవేట్ స్కూల్స్కి ఇన్ని డబ్బులు కట్టి పంపించి చదివిస్తున్నారు కదా, మరి ఏమైంది వాళ్ళ చదువులు అంటే పేరెంట్స్ ఏం మాట్లాడలేకపోతున్నారు.